వివేకం సినిమా యూట్యూబ్లలో ఒకటికి నాలుగైదు ఛానళ్లలో ఈ సినిమా ప్రస్తుతం అందుబాటులో ఉంది. ఇక సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఈ సినిమాకు సంబంధించిన వీడియో బైట్స్, క్లిప్స్ అన్నీ కూడా తెగ వైరల్గా మారాయి. వివేకానందరెడ్డి హత్య కేసు గురించి తీసిన ఈ సినిమా గురించి ఏపీ జనాల్లో అయితే విపరీతంగా చర్చ అయితే జరుగుతుంది. ఈ సినిమా ఎలా ఉంది, అసలు ఇందులో చూపించింది అంతా నిజమేనా అన్న వివరాల గురించి తీరిగ్గా మాట్లాడుకుందాం. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ సినిమాను ఎవరు డైరెక్ట్ చేశారో కానీ ఆ దర్శకుడికి మంచి భవిష్యత్తు ఉంది. సినీ ఇండస్ట్రీలో అతనికి మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. ఎందుకు ఈ మాటను అనాల్సి వస్తుందంటే, రియల్ లైఫ్ క్యారెక్టర్లను పోలిన వ్యక్తులను తీసుకొచ్చి మన రామ్ గోపాల్ వర్మ సినిమాలను తీస్తూ ఉంటాడు కదా. ఈ వివేకం సినిమా దర్శకుడు ఎవరో కానీ వర్మకు తాతలా ఉన్నాడు, కాదు కాదు ముత్తాతలా ఉన్నాడు. వివేక సినిమాలో కనిపించిన ప్రతి క్యారెక్టర్ విషయంలోనూ దర్శకుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. Jagan, Sharmila, భారతి, విజయమ్మ, అవినాష్, దస్తగిరి ఇలా ఒకరా ఇద్దరా సినిమాలో కనిపించిన ప్రతి పాత్రకు అచ్చుగుద్దినట్టు అవే పోలికలో ఉన్న వ్యక్తులను తీసుకొచ్చాడు. అంతేకాదు వాళ్లకు మంచి ట్రైనింగ్ కూడా ఇచ్చాడు. రియల్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ హావభావాలు ఎలా ఉంటాయి, మాట్లాడేటప్పుడు ముఖ కవళికలు ఎలా మారిపోతూ ఉంటాయి వంటి వివరాలను చక్కగా అర్థం చేసుకుని మరీ నటీనటులకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ప్రత్యేకించి Jagan పాత్రలో నటించిన నటుడు ఎవరో కానీ అతనికి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడతారో, ఆయన హావభావాలు ఎలా ఉంటాయో అచ్చంగా అలాగే దింపేశారు. నటీనటుల పర్ఫార్మెన్స్ ఓ రేంజ్లో ఉండటం వల్లే ఈ సినిమా గురించి ఏపీ జనాల్లో విపరీతంగా చర్చ అయితే జరుగుతుంది. ఇదంతా చెప్తున్నావు కానీ భయ్యా అసలు సినిమా ఎలా ఉంది అన్నది మాత్రం చెప్పడం లేదు అంటారేమో. నిజానికి ఈ సినిమా బాగుంది. దర్శకుడు తను అనుకున్న లైన్ను ఎక్కడా కూడా ట్రాక్ తప్పకుండా ఏం తీయాలి అనుకున్నాడో అదే తీశాడు. దాదాపు గంట నలభై నిమిషాలకు పైగా ఈ సినిమా ఉంటే మొదటి సగం అంతా Jagan కు వైఎస్ వివేకాకు మధ్య విభేదాలు ఎందుకు వచ్చాయి, అసలు Jagan ను వివేక ఎందుకు వ్యతిరేకిస్తూ వచ్చారు, వివేక అంటే Jagan కు ఎందుకంత కోపం వంటి అంశాలను చూపించారు. అది కూడా ల్యాగ్ లేకుండా. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేసరికి సినిమాటిక్ స్క్రీన్ ప్లేను ఇక్కడ ప్లే చేశారు. వాస్తవానికి ఈ సెకండ్ హాఫ్ను డైరెక్ట్గా మొదలుపెట్టచ్చు, కానీ దర్శకుడు ఇక్కడ తెలివిగా తన స్క్రీన్ ప్లే పవర్ను చూపించాడు. డైరెక్ట్గా దస్తగిరి పాత్రను ప్రవేశపెట్టాడు. వివేక ఇంటికి దగ్గరలో సిట్టింగ్ వేసినట్టు సీన్లను చూపించి అసలు నా గురించి మీకు చెప్పింది ఎవరంటూ పక్కనున్న వాళ్ళను అడుగుతాడు దస్తగిరి. ఇక అక్కడి నుంచి కథ ఫ్లాష్ బ్యాక్కు వెళ్తుంది. అలా మధ్య మధ్యలో సినిమా కాస్త ముందుకు వస్తుంది, ఆ తర్వాత కాస్త ఫ్లాష్ బ్యాక్ వెళ్తుంది. ఇలా సినిమాను చిత్రీకరించి కథను చివరి వరకు లాక్కొచ్చారు. వివేకాను ఇలాగే చంపి ఉంటారేమో అని చూసిన వాళ్ళంతా అభిప్రాయపడేలా, ఇదే నిజం అని నమ్మేలా సినిమాను తీయగలిగారు. అదే సమయంలో వారి కుటుంబాల మధ్య జరిగిన రాజకీయాల గురించి మాత్రమే ఈ సినిమా టీం ఫోకస్ చేసింది. అందుకే ఈ సినిమాలో ల్యాగ్ లేదు, చూసేవారికి బోర్ కొట్టదు. ఇక చివరిలో అయితే నేరుగా ఐదేళ్ల క్రితం Jagan మాట్లాడిన మాటలని ప్లే చేసి చూపించి మరీ ycpని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. ఆనాడు Jagan మాట్లాడిన మాటలకు అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan మాటలకు చాలా తేడా ఉంది కదా అని సినిమాను చూసిన వాళ్ళలో ఓ ఆలోచన, ఓ అనుమానం రేకెత్తించేలా క్లైమాక్స్ సీన్ను అయితే రాసుకున్నారు. ఆ విషయంలోనూ సక్సెస్ అయ్యారు. కానీ ఈ సినిమా దర్శకుడు ఎవరో కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల పేర్లను కూడా యథాతథంగా వాడేశారు. అసలు మార్పులు చేర్పులు ఏమీ చేయలేదు. అంతేకాదు ఓ పక్కన Jagan ఫోటోను పెట్టి ఆయన పాత్రలో నటించే నటుడు ఇతరే అంటూ కూడా ఆ నటుడి ఫోటోను కూడా వేసి మరీ క్లారిటీగా ఇచ్చాడు. వైఎస్ వివేక పాత్రలో నటించేది ఎవరు, భారతి పాత్రలో నటించేది ఎవరు, అవినాష్ రెడ్డి పాత్రలో నటిస్తుంది ఎవరు అన్నది కూడా ఫోటోలను వేసి మరీ చూపించారు. చివరకు వైఎస్ కుటుంబ వంశవృక్షాన్ని చూపించి అసలు వైఎస్ కుటుంబానికి అవినాష్ రెడ్డి కుటుంబానికి మధ్య ఎందుకు విభేదాలు అన్న విషయం గురించి కూడా వివరించుకొచ్చారు. ఇక ఈ సినిమా విషయంలో దర్శకుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాడంటే ఆయా నటులు రియల్ లైఫ్లో వేసుకునే డ్రెస్సులని ఈ సినిమాలోనూ వాడారు. చివరకు వైఎస్ వివేక చివరి రోజు అంటే హత్యకు గురైన రోజు ఏ డ్రెస్సునైతే వేసుకున్నారో అదే డ్రెస్సును వివేక పాత్రధారికి వాడారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే వివేక హత్య కేసుకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా ఈ సినిమా దర్శకుడు చాలా చాలా పకడ్బందీగా తెరకెక్కించాడు. సిబిఐ ఛార్జిషీట్లలో ఏం చెప్పిందో అవే తీశాడు. ఫోన్ కాల్స్ గురించి, లొకేషన్ల గురించి, గూగుల్ టేక్అవుట్ గురించి, కడప ఎంపీ సీటు గురించి షర్మిల చెప్పిన మాటల గురించి ఇలా ప్రతిదీ కూడా తెరపైకి తీసుకొచ్చారు. ఓ క్రమ పద్ధతిలో తీశారు. ఎంపీ సీటు విషయంలోనే జరిగిన గొడవ వల్లే YS Avinash reddy కుటుంబానికి రాజకీయంగా అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారు కోపం వల్లే వివేక హత్య జరిగింది అన్నట్టుగా ఈ సినిమాలో చూపించారు. సో మొత్తానికైతే వివేకం సినిమా విషయంలో మాత్రం ఆ సినిమా టీం అయితే సక్సెస్ అయినట్టే చెప్పవచ్చు. అయితే ఇప్పటికీ కూడా అంతు చిక్కని కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది అసలు ఈ సినిమాకు నిర్మాతలు ఎవరు అనేది మాత్రం ఇంతవరకు ఎక్కడా కూడా బయటకు పొక్కడం లేదు. ఈ సినిమా స్టార్టింగ్లోనే పేర్లు పెట్టేటప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ అంటూ షమ్మీ సైని, జ్ఞానేశ్వరి, ప్రహాన్ అనే మూడు పేర్లు పడ్డాయి. ప్రొడక్షన్ కంట్రోలర్ అంటూ గోపి సురార్, నీరజ్, మయూర్ అంటూ మరో మూడు పేర్లు పడ్డాయి. ఈ పేర్లను గూగుల్లో కొట్టి చూసినా, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి వాటిల్లో సెర్చ్ చేసి చూసినా రిజల్ట్ సున్నా. ఇక దర్శకుడి పేరు పడాల్సిన చోట టీమ్ ఎస్ క్యూబ్ అనే పేరు పడింది. ఎస్ క్యూబ్ ఏంటా అని గూగుల్లో సెర్చ్ చేసి చూసినా కూడా ఈ సినిమాకు సంబంధించిన సమాచారం సున్నా. అసలు ఈ సినిమాలో నటించిన నటీనటులు ఎవరు, వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, వారిలో ఒక్కరైనా ఈ సినిమా ప్రపంచానికి తెలుసా, అసలు వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళేనా, అసలు ఈ సినిమా నిర్మాతలు ఎవరు, దర్శకులు ఎవరు అన్నది మాత్రం ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. చివరకు ycp కూడా, ఆ పార్టీకి అండదండగా ఉండే మీడియా సంస్థలు కూడా ఆ సమాచారాన్ని బయట పెట్టలేకపోయాయి. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేయటం లేదు. ఇక ఈ సినిమా గురించి రెండో ప్రశ్న ఏమిటంటే ycp ఈ సినిమా విషయంలో ఎందుకు ఏమీ చేయలేకపోతుంది అన్నది కూడా విచిత్రంగా ఉంది. వాస్తవానికి ఈ సినిమాను ఓటీటీలో రిలీజ్ చేయలేదు. కారణం ఏమిటయ్యా అంటే సెన్సార్ జరుపుకున్న సినిమాలు మాత్రమే ఓటీటీలో రిలీజ్ అవుతూ ఉంటాయి. అందువల్ల దీన్ని నేరుగా ఓ వెబ్సైట్ను ఓపెన్ చేసి మరీ వంద రూపాయల వెలపెట్టి మరీ స్ట్రీమింగ్ చేశారు. ఒకటి రెండు రోజుల పాటు చూసిన తర్వాత దీన్ని డైరెక్ట్గా యూట్యూబ్లో రిలీజ్ చేశారు. అయితే వివేక బయోపిక్ అనే యూట్యూబ్ ఛానల్లో మొదటగా ఈ సినిమాను స్ట్రీమింగ్ చేశారు. కారణాలు ఏమిటో ఏమో కానీ ఆ యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోయింది, కనిపించకుండా పోయింది. ఆ తర్వాత అదే వీడియోను అంటే అదే సినిమాను tdp యాక్టివిస్ట్ అనే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశారు. ఇప్పటికే పదిహేను లక్షల మందికి పైగా ఈ సినిమాను వీక్షించారు. అంతేకాదు ఈ ఒక్క ఛానల్లోనే కాదు కాదు చాలా వరకు యూట్యూబ్ ఛానల్స్లో ఈ సినిమాను పోస్ట్ చేశారు. అన్ని ఛానల్స్లో వచ్చిన వ్యూస్ను కలుపుకుంటే దగ్గర దగ్గరగా రెండున్నర మిలియన్ల మంది అంటే ఇరవై ఐదు లక్షల మంది వరకు ఈ సినిమాను ఇప్పటికే చూసి ఉండవచ్చు. ఈ సినిమాను యూట్యూబ్లో తీసేయించేలా ycp ఎందుకు చేయలేకపోతుందన్నది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలిపోయింది. అసలు ఈ సినిమాను జనాలు చూడటం వల్ల తమకు వచ్చిన నష్టం ఏమీ లేదని ycp భావిస్తుందా అనుమానం కూడా కలుగుతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మూడో ప్రశ్న ఏమిటంటే కడప అడ్డాలు, అది కూడా పులివెందుల గడ్డ మీద వచ్చి మరీ వైఎస్ వివేక బయోపిక్ను తీస్తుంటే ycp కి ఎందుకు తెలియలేదు? అధికారంలో ఉన్న ycp కి తెలియకుండా ఈ సినిమాను అంత పకడ్బందీగా చిత్రీకరించింది ఎవరు? సినీ ఇండస్ట్రీలో ycp అభిమానులు ఉన్నారు, టెక్నికల్ విభాగాల్లోనూ ycp అభిమానులు ఉన్నారు.
పక్క రాష్ట్రం తెలంగాణలో మొన్నమొన్నటి దాకా అధికారంలో ఉన్నది Jagan గారికి బాగా కావలసిన కేసీఆర్ గారే. ఏపీలో అధికారంలో ఉన్నది కూడా Jagan గారే. అలాంటిది ఎందుకు ఈ విషయాన్ని ycp పసిగట్టలేకపోయింది? వైఎస్ వివేక బయోపిక్ను ఎవరో తీస్తున్నారన్న విషయం ఈ సినిమా ట్రైలర్ వచ్చే వరకు కూడా ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. అది నిజంగా ycp ఫెయిల్యూర్ కిందకే వస్తుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన నాలుగో ప్రశ్న, ఈ సినిమా వల్ల ycp కి రాజకీయంగా నష్టం కలుగుతుందా అన్నది. ఈ ప్రశ్నకు రెండు వెర్షన్లలో సమాధానం కనిపిస్తున్నాయి. మొదటిది పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి వచ్చిన మాటల్లోనే తెలిసిపోతుంది. సొంత బాబాయిని హత్య చేసింది ఎవరో Jagan కు తెలిసినా Jagan అభిమానులు ఆయన్ను పల్లెత్తు మాట అనరు, ప్రశ్నించరు. పైగా Jagan నే వెనకేసుకుని మరీ వస్తుంటారు. కానీ నన్ను మాత్రం మీరు ప్రశ్నిస్తారా? ఎన్ని సీట్లు కావాలి, ఎన్ని తీసుకోవాలి, ఇన్నే తీసుకుంటున్నారేంటి అంటూ నన్ను ప్రశ్నిస్తున్నారు. Jagan అభిమానులకు జనసేన అభిమానులకు మధ్య ఇదే తేడా అంటూ మొన్న మధ్య పవన్ కళ్యాణ్ ఓ సందర్భంలో చెప్పారు. ఇది నిజంగా పచ్చి నిజం. Jagan ఏం చేసినా సరే కళ్ళు మూసుకుని మరీ అభిమానించే అనుచర వర్గం Jagan కు ఉంది, ycp కి ఉంది. వివేక కేసు విషయంలో కుటుంబ కలహాలే కారణం అన్నది ycp జనాలకు కూడా తెలియని విషయం కాదు, అర్థం చేసుకోలేని విషయం కాదు. కానీ Jagan అభిమానులు మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ Jagan ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఏం జరిగిందో మాకు అనవసరం, Jagan మాత్రం సీఎం పీఠంపై ఉండాలి అన్నది Jagan అభిమానుల పంతం. అదే సమయంలో మరో విషయం కూడా వినిపిస్తోంది. వైఎస్ వివేక ఏమీ రాష్ట్ర స్థాయి నేత కాదు, ఆయన చంపేశారన్న సానుభూతితో ycp కి ఏమీ జనాలు ఎగబడి మరీ ఓటేయలేదు. అసలు వైఎస్ వివేక కేసు వల్ల గత ఎన్నికల్లో ycp కి కలిసి వచ్చింది ఏమీ లేదు. ఆ జనాలంతా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, ఓ ఛాన్స్ ఇద్దామని అదే పని చేశారు అంతే. వివేక కేసు వల్ల ycp కి రూపాయి ప్రయోజనం కూడా లేదంటూ ఓ Jagan వీరాభిమాని అన్న మాటలు. ఇది నిజమా కాదా అన్నది మాత్రం ఎన్నికల తర్వాతే తేలుతుంది. అయితే tdp నుంచి వినిపిస్తున్న వర్షన్ కూడా పూర్తి భిన్నంగా ఉంటుంది. గత ఎన్నికల్లో వైఎస్ వివేక కేసు ycp కి ఉపయోగపడిందా లేదా అన్నది వదిలేద్దాం, అది జరిగిపోయిన కథ. కాకపోతే సొంత కుటుంబంలోని ఓ వ్యక్తి చనిపోతేనే ఎవరో చంపారో తేల్చలేకపోతే ఇక ఈ సీఎం ఉండేందుకు? అన్నీ ముందే తెలుసు కాబట్టి ఈ కేసును Jagan పక్కదారి పట్టించినట్టు అర్థం కావటం లేదా? హత్య రాజకీయాలను సపోర్ట్ చేస్తూ చంపినోళ్లను పక్కనే పెట్టుకుని తిరుగుతూ ఉన్న ఓ నేతను జనాలు ఆదరిస్తారా? అసలు ఎంత మంచి నేత అయినా సరే హత్య రాజకీయాలను సపోర్ట్ చేస్తే జనాలు మద్దతు ఇస్తారా అన్నది tdp అభిమానుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. చూడాలి మరి జనాల ఒపీనియన్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి వైఎస్ వివేక కేసు గురించి తీసిన Vivekam cinema review and analysis. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.